హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో అయితే నేను మార్నింగ్ తీసానండి. మార్నింగ్ అంటే నేను 5ంటికే లేస్తాను కదా, కాకపోతే ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. లేవడం అయితే 5ంటికే లేచాను, కానీ మంచు బాగా ఎక్కువగా పడిందనమాట. మాకు పొలాలు చెరువులు ఎక్కువగా ఉంటాయి కదా, ఇక మంచు అయితే బాగా పడిపోయింది ఈరోజు. అసలే మంచు వల్ల ముగ్గు వేసుకోవడం లేట్ అయిపోయింది అని నేను అనుకుంటుంటే రోడ్డుకి ప్యాచ్ వర్కులు వేసేవాళ్ళు ట్రాక్టర్ని తీసుకొచ్చి గుమ్మానికి ఎదురుగా పెట్టారండి. ఇక దానివల్ల నేను పండగ కూడా దగ్గరలోనే ఉంది కదా, ఇక పిల్లలకి బట్టలు తేవడానికి మేము ఏలూరు అయితే ఎప్పుడు వెళ్తామండి. ప్రతి సంవత్సరం ఏలూరు వెళ్ళి పిల్లలకి బట్టలు అనేది తీసుకొస్తామన్నమాట. ఇక ఈసారి కూడా వెళ్దామనేసి మా వారు అన్నారు. ఈరోజు మా వారికి అయితే డ్యూటీ సెలవండి, దానివల్ల వెళ్ళొచ్చేద్దాం, ఖాళీగా ఉన్నాం కదా అనేసి అన్నారనమాట. ఇక నేనైతే పని ఫాస్ట్గా చేసేసుకుంటున్నానండి ఏలూరు వెళ్దామనేసి. పిల్లలైతే మేము కూడా వస్తామని ఏడుస్తున్నారు, కానీ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి, దానివల్ల పిల్లల్ని అయితే తీసుకువెళ్ళడం లేదండి. మరి అంత ఆరాటం ఎందుకు, ఒకరోజు ఆగి పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ పిల్లలకైతే బట్టలు ఉన్నాయి, పిల్లలకి ఒక్కొక్క జత మాత్రమే తీసుకుంటున్నామండి. మా పాపకి 1 ఇయర్ అవుతుంది హాఫ్ శారీ ఫంక్షన్ చేసి. అప్పుడైతే తనకి చాలా డ్రెస్సెస్ అనేవి వచ్చాయి. అందులో కొన్ని డ్రెస్సులు వాడేసింది, ఇంకా కొన్ని డ్రెస్సులు అయితే ఉన్నాయి. అందులో లంగా ఓణి సెట్లు మాత్రం 2 ఉన్నాయండి. అవైతే ఈ పండగకి ఉపయోగపడతాయి కదా అనేసి అనుకుంటున్నాను. లంగా ఓణి వేసుకోవాలంటే మా పాపకి తల ప్రాణం తోక్కొస్తుందండి. తనకైతే అస్సలు ఇష్టం ఉండదు లంగా ఓణీలు వేసుకోవడం, తనకైతే డ్రెస్సులే కావాలి. ఎలాగోలాగా డాడీ నొప్పించి డ్రెస్ కొనమ్మా అనేసి ఏడ్చిందనమాట. ఇక అందుకే పాపకు ఒక డ్రెస్ అన్నా తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. పాప సైజ్ అయితే నాకు తెలుసు కదా. ఇక మా బాబుకైతే ప్యాంట్లు ఆల్రెడీ ఉన్నాయండి. ఒక 5 ప్యాంట్లు అయితే మా అమ్మ తీసేసుకుంది ముందేను, మా పిల్లాడికి, మా అన్నయ్య వాళ్ళ పిల్లాడికి. ఇక వీడికి షర్ట్లు మాత్రమే అవసరము. షర్ట్లు అయితే మా వారికి తెలుస్తుంది కదా, మేమిద్దరం వెళ్ళి తెచ్చేద్దాంలే అని చెప్పేసి ఇద్దరమే వెళ్తున్నాము. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తానండి ఈరోజు. ఇక పని అయితే తొందరగా అవ్వాలనుకుంటాము, ఆ రోజు లేటుగా అయిపోతుందనమాట. ఇక నేను మంచు కదా, మంచు వల్ల ఉదయాన్నే లేచినా సరే బయటికి రావడం లేదు. మంచులో తడిసి ముద్దయిపోవడం కంటే లోపల ఉండటమే మెరుగనిపిస్తుంది. చలి బాగా వేస్తుందండి. మీకు ఎలా ఉందో తెలియదు కానీ మాకైతే బాగా ఉందనమాట. మాకు పొలాలు చెరువులు ఎక్కువగా ఉంటాయి కదా, దానివల్ల అయితే మంచు బాగా ఉంది. ఇక నైట్ అయితే నైట్ చేసేసుకుని పడుకుందామంటే నైట్ కూడా చలి ఎక్కువగానే ఉంటుంది. అస్సలు బయటికి రాలేకపోతున్నాం ఆరైతేను. ఇక మాకు చుట్టూరు చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల వల్ల అనుకుంటండి ఇంకా ఎక్కువ చల్లగా ఉంది బాగాను. ఐస్లో మంచులో గడ్డ కట్టేస్తామేమో అనిపిస్తుంది అనమాట.
మాకు ఉదయాన్నే ఒకసారి పంపు వస్తుంది కదా, ఉదయాన్నే ఒకసారి సాయంత్రం ఒకసారి వస్తుందన్నమాట. ఇక ఉదయాన్నే అయితే దొడ్లో మొక్కలకి నీళ్ళు అనేది పోసేసుకుంటాను. ఈ పైపు ఇంతవరకు నేను బిందెతో మోసేదాన్ని కదండి, ఒక తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చారనమాట. అలా ఇవ్వడం వల్ల ఇక నాకు మోసే బాధ అనేది తప్పింది. ఇక మొక్కలు కూడా పైపుతో పట్టేసుకుంటున్నానండి. ఇక ఇడ్లీ అయితే పెట్టేశాను పొయ్యి మీద. ఇడ్లీ ఉడుకుతూ ఉంటుంది, ఈ లోపు పని అయితే చేసుకోవచ్చు. నేను కలాపు వేసాను కానీ ముగ్గు అయితే వేయలేదు కదా, అది నేల బాగా ఆరిందనుకోండి కొంచెం అయితే ఫ్రెష్గా కనబడుతుంది ముగ్గు. నేల బాగా ఆరకపోతే బాగోదనమాట. అలా ఆరేంత వరకు లోపల పని ఏదన్నా చేసుకుంటాను. ఇక ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టాను కదా, పిల్లల టిఫిన్ కోసం ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే ముగ్గులు వేసేసుకుంటున్నానండి. ఈ ముగ్గులు అయితే ధనుర్మాసం ముగ్గులండి.
ఇవి
నేనైతే ధనుర్మాసం ముగ్గులు ఎక్కువగా వేసుకుంటానమాట. ఇక ఈ నెల రోజులు గుప్పిడి గీతతోనే వేసుకుంటానని ఒక వీడియోలో చెప్పాను కదా. ఇక ఇలా వేసే కొద్దీ ముగ్గు అయితే నిండుగా ఉంటుందన్నమాట. గుమ్మం అంతా బాగుంటుంది. నేను ఇలా 2 రోజులు ఉంచేస్తాను ఇక్కడ ముగ్గు. బయట అయితే రోజు వేసుకుంటాను కానీ ఇక్కడైతే ఒక 2 రోజులు ఉంచుతానండి. ఎందుకంటే మాకు ఎక్కువగా వాడకం ఉండదు కదా, అటు నడవం కదా, ఇక ముగ్గు అయితే చెరగదనమాట. 2 రోజుల వరకు అలాగే ఉంటుంది. ఇక మూడో రోజునైతే వాకులు తుడుచుకుని మళ్ళీ మొత్తం తుడుచుకుని వేసుకుంటున్నాను. అదే వేసవకాలం వచ్చిందనుకోండి వేపాకులు మామిడాకులు ఎక్కువగా రాలిపోతాయి. ఇప్పుడు శీతాకాలం కదా, ఆకులు అయితే తక్కువగానే రాలుతున్నాయి. అట్ల వల్ల ముగ్గు అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇంకేమీ తొక్కట్లేదు కదా మేము కూడాను. ధనుర్మాసం ముగ్గులు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకైతే బాగా ఇష్టం ఈ ముగ్గులు. గొబ్బెమ్మలు పెడితే ఇంకా బాగుంటుంది. మేమైతే 2 సంవత్సరాలు పెట్టామండి. అక్కడ మా ఇంటి దగ్గర ఆవు అనేది ఉందన్నమాట, అప్పుడు పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఆవు కోసం వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఇక ఎందుకులే అని చెప్పేసి అయినా ఇక్కడ తీరు ఎలా ఉంటుందో తెలుసా అండి, మనం 2 రోజులు వెళ్ళామనుకో 2 రోజులు బాగానే ఇస్తారు. మూడో రోజు అయితే మనం వెళ్ళకముందే తీసి దాసేస్తారు. అందరూ అలా ఉండరులేండి, కొంతమంది మాత్రం అలా ఉంటారని చెప్తున్నాను. ఇక వాళ్ళు దాచుకునే అంత అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి, మనమే వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది కదా. అయినా మాకు తెలిసిన వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఆవులు లేవు. ఒకవేళ ఎవరైనా మా చుట్టాల్లో ఉంటే వెళ్ళి తెచ్చుకోవచ్చు అని అనుకున్నాము, కానీ ఎవరికి లేవన్నమాట. గేదెలు మాత్రం ఉన్నాయి కానీ ఆవులు అయితే లేవు. ఇంత పెద్ద ముగ్గులు వేసుకున్నప్పుడు గొబ్బెమ్మలు కూడా పెట్టుకుంటే బాగుంటుందని అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం చెప్పండి, లేని దాన్ని మనం తీసుకురాలేం కదా. మా వారైతే నీకు అవకాశం ఇవ్వాలి కానీ ఆ పక్కన దొడ్లో కూడా ముగ్గులు వేసి వచ్చేటట్టున్నావు వెళ్ళి అనేసి నవ్వుతున్నారు. ఇక ఏం చేస్తాను చెప్పండి, నాకైతే ముగ్గులు పిచ్చ బాగా ఉంది. ఆయిల్ పోస్తేనే కానీ బండి నడవనట్టు, టీ పోస్తేనే కానీ మనిషికి ఓపిక అనేది రాదనమాట ఈ టీ అలవాటు ఉన్న వాళ్ళకి. నాకైతే ఉదయాన్నే టీ తాగే అలవాటు ఉందండి. కానీ ఒక్కొక్కసారి పాలు నైట్ అట్టు పెట్టుకుంటే ఉదయాన్నే టీకి ఇబ్బంది ఉండదు. ఒకవేళ నైట్ కానీ తీయలేదనుకోండి, ఇలాగే వాళ్ళు తెచ్చేంతవరకు నేను నోరు తెరుచుకుని చూస్తూనే ఉండాలి. నాకు ఉదయాన్నే టీ పడపోతే అస్సలు పని అవ్వదు, బండి అస్సలు నడవదండి అనుకోండి. ఎంత ఎనర్జీ కావాలంటే అంత ఎనర్జీ ఉండదు. అదే టీ తాగలేదనుకోండి కనీసం వాకలు తుడిసే ఓపిక కూడా ఉండదు. నాకే ఇంతేనా, లేకపోతే టీ అలవాటు ఉన్న ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుందా? 2 జడలు అయితే తనే వేసేసుకునేది రిబ్బన్లతోటి. ఇక ఒక జడ వల్ల నా దగ్గరికి వచ్చిందనమాట. నాకు అసలే టీ తాక పిచ్చెక్కిపోతుంటే ఇది వచ్చి జడేమంది, ఈ పిచ్చిలో ఇంకా ఎలా వేస్తానా జడ అనుకున్నా, కానీ బాగానే వచ్చిందండి.
తనకి ఎగ్జామ్స్ ఈ రోజుతో లాస్ట్ అంట. ఇక అందుకని చెప్పేసి ఒక జడ వేసుకెళ్తుంది. మామూలుగా అయితే రెండు జడలు రిబ్బన్లతో వేసుకెళ్ళిపోతే అసలు ఊరుకోవట్లేదంట స్కూల్లో. మా బాబు అయితే పక్క నుంచి నవ్వుతున్నాడు, స్కూల్లో ఆయమ్మలతో వేపిస్తున్నారంట ఒకవేళ రెండు జడలు కానీ వేసుకెళ్ళిపోతే. ఇక ఈవిడ గారు అయితే ఒకే ధీమాతో ఉంది, వాళ్ళు లాస్ట్ రోజు కదా ఎవరు పట్టించుకోరు అన్నట్టుగా వేసుకెళ్ళిపోతుంది అనమాట. ఇక రిబ్బన్లు కూడా లేవు కదా.
ఎంత పెద్ద జుట్టున్నా సరే మా అమ్మాయికి అయితే జుట్టు ఇంకా చాలదంటండి, ఇంకా పెద్ద జుట్టు కావాలంట. ఫోన్లో ఏదన్నా జుట్టు కోసం వీడియోస్ చూసిందంటే చాలు వాటిని వెంటనే ట్రై చేసేయమంటది. ఏమీ రాయకపోతేనే నీ జుట్టు చాలా బాగుంటుంది అన్న రాస్తే ఊడిపోతుంది అనేసి నేను కవర్ చేసుకుంటూ వస్తానన్నమాట. రాయడానికి బద్ధకం అయ్యి అలా రాసే ఓపిక ఉంటే నా జుట్టుకే నేను రాసుకునేదాన్ని కదా. ఇదివరకు అయితే బాగానే చేసేదానండి. ఫస్ట్లో పిల్లలు చిన్నపిల్లలప్పుడైతే జుట్టు మీద కేరింగ్ బాగా చూపించాను. నేను ఎంతైతే కేరింగ్ చూపించానో అది అంతగా ఊడిపోతా వచ్చేది. ఇక నాకు చిరాకు వచ్చేసి మొత్తం వదిలిపడేసాను అనమాట. పెరిగితే పెరుగుద్ది, ఊడితే ఊడుద్ది అని చెప్పేసి. ఇక మా పాప జుట్టు ఏమి చేయకపోయినా బాగానే ఉంటుంది. జుట్టులో మాత్రం నా పోలిక అస్సలు రాలేదు. దానికోసం నేను సంతోషంగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే నా జడ చిన్నప్పటి నుంచి చిన్నదేను, కొంచెం కూడా పెద్దదవుద్దేమోనని చిన్నప్పటి నుంచి ఆశపడుతున్నా. కానీ అదైతే అస్సలు అయ్యేలా లేదు.
ఇక
పోన్లేండి, ఇప్పుడు అనవసరంగా తలుచుకున్న దగ్గర నుంచి నాకు ఏడుపు వచ్చేస్తుంది జుట్టు గురించి తలుచుకుంటే. ఇక ఇడ్లీ అయితే వేసాను కదా, నాకైతే కారపొడితో తినాలనిపిస్తుంది. ఎందుకంటే నోరు కొంచెం బాగాలేదని చెప్పేసి జలుబు చేసిందని చెప్పాను కదా. ఇక కారపొడితో ఇడ్లీ అయితే తినేసాను. వాళ్ళకైతే చట్నీ వేసి పెట్టానండి. నేను వంటగదిని కొంచెం పూర్తిగా మార్చానండి. ఇంతవరకు మీరు చూసిన వంటగదికి ఇప్పటికి కొంచెం చేంజ్ అయితే వచ్చిందనమాట. అది నేను మీకు
నాకు ఇంకా వంటగదిని మార్చాలని ఆశగా ఉంది, కానీ ఇది మంద కాదు కదా, మన సొంతం అయితే ఎలా మార్చుకున్నా బాధ ఉండదు.
అద్దెకు ఉన్నప్పుడు ఎన్నాళ్ళు మనం ఇక్కడ ఉంటామో తెలియదు కదా, దాన్ని
ఇక వంగ చెట్లకైతే 2 కాయలు కాసినాయండి. ఆ 2 కాయలు కూర అయితే అవ్వవు కదా, మా వారు పచ్చడి చేయమంటున్నారు. ఇక వీటిని పొయ్యిలో వేసి కాల్చి పచ్చడి చేయాలండి. అలా చేసిన వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుందండి.
ఈ పచ్చడి చేసిన
ఇక బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఉతకకుండా వెళ్ళామనుకో రేపటికి ఎక్కువైపోతాయి కదా.
ఆ బట్టలన్నీ ఉతికేసుకుని ఆరేసుకుని వెళ్ళిపోతే బాగుంటుంది కదా.
ఇక ఉతికేసుకుంటే పని అయిపోతుంది అని చెప్పి
మేము ఎలాగో ఏలూరే కదండి వెళ్ళేది, మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుందిలేండి ఏలూరు. కాకపోతే షాపింగ్ కదా, కొంచెం లేట్ అయిపోతుంది వచ్చేటప్పటికి. ఇంకా పిల్లలు వచ్చే కన్నా ముందే వచ్చేయాలి కదా మేము, అందుకని చెప్పేసి తొందరగా పని అనేది చేసేసుకుంటాను అనమాట. వంట అయితే లేదండి, వంట పని చేయాలంటే లేట్ అయిపోతుంది కదా. ఇంకా మేము వచ్చేటప్పుడు అక్కడ ఏదో ఒకటి తినేసి రావాలి. అసలే వెళ్ళక వెళ్ళక బయటకు వెళ్తున్నాం కదా. నేను కానీ ఇలా అన్నట్టు మా వారికి తెలిసిందనుకోండి, నిన్ను అందుకే నేను బయటికి తీసుకెళ్ళను ఎక్కువగా అనేసి అంటారనమాట. నిజంగా నేనైతే బయటికి ఎక్కడికి వెళ్ళనండి. సంవత్సరం వచ్చిందంటే, కొత్త సంవత్సరం వచ్చిందంటే ఈ పండక్కి బట్టలు కొంటాకి బయటికి వెళ్తాను. అలాగే ముక్కోటి ఏకాదశికి తిరుమల, ద్వారకా తిరుమల వెళ్తానమాట. అంతకు మించి నేను బయటికి ఎక్కడికి వెళ్ళను. అందుకని మా వారు కూడా నన్ను ఎక్కడికి తీసుకెళ్ళరండి. ఒకవేళ తీసుకెళ్లారనుకోండి ఎప్పుడు వెళ్ళను కదా, ఒకసారి వెళ్ళేటప్పటికి అది కావాలి ఇది కావాలి అది కావాలని చంద్రముఖి అడిగినట్టు అడుగుతానమాట. ఇక దానికి భయం వేసి మా వారు అయితే నన్ను తీసుకువెళ్ళరు. ఈ కోళ్ళని అయితే వదిలేసామండి. ఇవి ఇదివరకు అయితే నేను లేకుండా ఉండే కదా, ఇప్పుడైతే అలవాటు అయిపోయినాయి కదా, ఇక అలాగే ఉంటున్నాయి అనమాట.
ఇక పైకి ఎక్కేసి ఇష్టం వచ్చినట్టు చిందరవందర చేసేస్తాయి గుమ్మాలోను. ఇక అందుకని చెప్పేసి పైకి తోలేసాను. పైకి తోలితే అలిగినట్టు చెట్టు ఎక్కి కూర్చున్నాయి. చెట్టు అయితే అసలు దిగలేదు మేము వెళ్ళేంతవరకు. ఏలూరులో ఏమేమి తెచ్చామో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.